చూస్తున్నాం హర్యానాలో హ్యాట్రిక్ దిశగా భారతీయ జనతా పార్టీ దూసుకుపోతుంది. ఇప్పటికంతున్న సమాచారం ప్రకారం నలభై తొమ్మిది స్థానాల ఆధిక్యంలో ఉంది. కాంగ్రెస్ కేవలం ముప్పై నాలుగు స్థానాల్లోనే లీడ్లో ఉన్న పరిస్థితి కనపడుతుంది. రెండు రాష్ట్రాల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఖాతా తెరవని పరిస్థితి చూస్తా ఉన్నాం. రెండు రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగా పోటీ చేసిన పరిస్థితి. అయితే ఎగ్జిట్ పోల్స్కి భిన్నంగా హర్యానాలో హ్యాట్రిక్ దిశగా కాంగ్రెస్ ఉందన్న వార్తలు వస్తూ ఉన్నాయి. ఉదయం నుంచి ఒక హోరాహోరీ వాతావరణం. మార్నింగ్ దాదాపు రెండు మూడు గంటలు కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంది. ఇప్పుడు దాదాపు గంట గంటన్నర నుంచి బీజేపీ ఆధిక్యత కొనసాగుతున్నది. ఇప్పటికంతున్న సమాచారం ప్రకారం ముప్పై నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంది. నలభై తొమ్మిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ హర్యానాలో ఆధిక్యంలో ఉంది. గెలుపు దిశగా ఇది వెళ్తున్న పరిస్థితి ఉంది హర్యానాలో హ్యాట్రిక్ దిశగా. డిబేట్లో మనతో పాటు కె రవికుమార్ గారు, ఎన్నికల విశ్లేషకులు, సెఫాలజిస్ట్ మనతో జాయిన్ అయ్యారు. రవికుమార్ గారు నమస్కారం.
నమస్తే అండి.
రవికుమార్ గారు, మీ మీరు ఎన్నికల సర్వేలు వీటి మీద మీకు పూర్తి అవగాహన ఉంది. ఎగ్జిట్ పోల్స్ లేదా ఒపీనియన్ పోల్స్ ఇవి. ఇవాళ ఇక్కడ మనం హర్యానా చూస్తే నిన్న వచ్చినటువంటి ఏడెనిమిది ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఒపీనియన్ పోల్స్ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి అక్కడ. మూడ్ ఆఫ్ the nation పేరుతో కొన్ని రకరకాల కార్యక్రమాలు. ఏ ఒక్కళ్ళు కూడా, ఇంక్లూడింగ్ మొన్న పార్లమెంట్లో చూసినా కూడా అక్కడ కాంగ్రెస్ పుంజుకుంటుంది. పార్లమెంట్ వరకు జాతీయ స్థాయి ఎన్నిక కాబట్టి మోడీ గారి కోసం ఐదు పార్లమెంట్ స్థానాలు వచ్చినాయని చెప్పి అనుకున్నారు. అసెంబ్లీ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గెలుస్తుందన్న పరిస్థితి. ఇవాళ మరి ఇది ఎన్నికల ఫలితాలు ఆగినియా? బి కాంగ్రెస్ ఇప్పుడే జాతీయ స్థాయిలో ఆరోపణ చేసింది, గత రెండు గంటల నుంచి అప్డేట్ కావట్లేదు, ఇక్కడ ఏదో అధికారుల మీద ఒత్తిడి తెస్తుంది బీజేపీ అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. నిజమా కాదా పక్కే పెడదాం. బట్ ఎగ్జిట్ పోల్స్కి భిన్నంగా ఫలితాలు ఈ రకంగా ఉంటాయా? ఉదయం మళ్ళా ఎగ్జిట్ పోల్స్కి అనుకూలంగానే ప పదింటి దాకా నడిచింది రవికుమార్ గారు, మీరు కూడా చూసే ఉంటారు. ఆ తర్వాత ట్రెండ్ మారింది, ఎలా అర్థం చేసుకోవాలి?
అవును, ఇక్కడ ఒక్క విషయం మనం అందరం గమనించాలండి. ఇప్పుడు పదేళ్ళు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి న్యాచురల్ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ తో పాటు అక్కడ ఉన్న స్థానిక సమస్యలు, స్థానిక ఫ్యాక్టర్స్ అన్ని కూడా కలిసి వస్తాయి. కాంగ్రెస్ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది అనేది చాలా పాయింట్స్, చాలా మంది ఈ నిపుణులు కావచ్చు, లేకపోతే ఎగ్జిట్ పోల్స్ చేసిన చాలా ఏజెన్సీస్ కూడా, ఈవెన్ నాతో మాట్లాడేటప్పుడు నిన్న డిబేట్ జరిగిన మాకు ఇంటర్నల్ గా జరిగిన డిస్కషన్స్ లో కూడా నేను చాలా నేషనల్ ఏజెన్సీస్ తో నేను డిఫర్ అయ్యా. అరే బాస్, మీరు పర్టికులర్ పాయింట్ ని మీరు అర్థం చేసుకోవట్లేదు.
ఓకే,
రెండు వేల పంతొమ్మిదిలోనే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఒక్క స్థానాలు గెలుచుకుంది. ఆ రోజు జేజేపీ పార్టీ పద్నాలుగు point eight percent vote share తో పది స్థానాలు గెలుచుకొని బీజేపీ పార్టీతో కొయిలేషన్ గవర్నమెంట్ ఫామ్ చేసింది ఆ రోజు.
ఓట్లు వచ్చినాయి. అవును అవును
బట్ ఈ రోజు జేజేపీ పార్టీ ఆ పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం నుండి ఎక్కడికి పడిపోయింది, ఎన్ని సీట్లకు పడిపోయిందో మీరు అబ్జర్వ్ చేస్తే ఆ జేజేపీ పార్టీ తాలూకా సాంప్రదాయ ఓట్ బ్యాంక్ అనేది బీజేపీకి మళ్ళిందా కాంగ్రెస్ కి మళ్ళిందా అనేది మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది చాలా థిన్ లైన్ అనాలిసిస్ అంటాము.
చాలా మంది చెప్తున్న చెప్పిన మాట సార్, ఫలితాలు మనకు తెలియదు కానీ చాలా మంది ఆ జాట్ ఓటు మొత్తం జాట్ ల్యాండ్ అంతా కూడా కాంగ్రెస్ వైపు వచ్చింది అని అనుకున్నారు. అది నిజమా కాదో తెలియదు ఇప్పటికి.
అవును, సో ఇక్కడ ఆ ప్రాబ్లం నే నేను అనేది అది ఐఎన్ఎల్డి పార్టీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ముఖ్యమంత్రిగా చేసిన పార్టీ అది ఐఎన్ఎల్డి చీఫ్ ఓం ప్రకాష్ చౌతాలా.
యా ఓం ప్రకాష్ చౌతాలా.
ఆ ఐఎన్ఎల్డి పార్టీ ఈ రోజు రెండు స్థానాలకు మూడు స్థానాలకు పరిమితమైన పరిస్థితి.
అవును
అది కాకుండా ఇక్కడ బీజేపీ, మీరు ఇంకొక విషయం గమనించాలి ఏంటంటే హర్యానా అనేది అర్బనైజేషన్ ఉన్న స్టేట్, రూరల్ ప్రాంతం ఉన్న స్టేట్.
అవును అవును
మీరు ఢిల్లీ ఎన్సీఆర్ ఏరియా చుట్టూ కూడా అర్బనైజేషన్ పాపులేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటది. రేపు కేంద్ర ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోయింది.
ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోయింది.
కేంద్రంలో ఉన్న పార్టీ కూడా అధికారంలో ఉన్న పార్టీ బీజేపీయే కాబట్టి వాళ్ళ ప్రయోజనాలు ఎక్కువగా లింక్ అయి ఉన్న పార్టీ కేంద్రంలో ఉన్న పార్టీతోనే లింక్డ్ గా ఉంటాయి అనేది అక్కడ అర్బన్ ఓటర్స్ తాలూకా మైండ్ సెట్ ఎక్కువగా వాటి మీద ఉంటది.
అవును
మీరు అబ్జర్వ్ చేస్తే డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ లో మోడీ మార్క్ పాలిటిక్స్ ని చూసే ఉంటాము ఎక్కువగా కూడా.
ఓకే
ఏంటంటే వాళ్ళు మాట్లాడేది ఆ ఆ కోణంలోనే మాట్లాడతారు. బట్ వేరే రూరల్ పాయింట్స్ కి వచ్చేటప్పటికి మీరు ఈవెన్ మీరు తెలంగాణ ఎలక్షన్స్ రిఫరెన్సెస్ తీసుకున్నా కూడా మీరు అర్బన్ లో డెవలప్మెంట్ జరిగిన ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది.
అవును
వేరే రూరల్ లో వెల్ఫేర్ ని ఎక్కువగా కుమ్మరించిన దగ్గర రూరల్ లో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుని ఉంది.
ఓకే
సో ఇక్కడ స్వతహాగా హర్యానాలో కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీ. గత రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఒక్క స్థానాలతో ఇరవై ఎనిమిది శాతం ఓట్లు షేర్ షేర్ సాధించుకున్న పార్టీ, మొన్న లోక్సభ ఎలక్షన్స్ లో ఐదు ఎంపీలు గెలుచుకున్న పార్టీ ఈ రోజు గెలుపు ముంగిట వరకు వచ్చి అనుకున్న మ్యాజిక్ ఫిగర్ ని దాటలేని పరిస్థితిలోకి ఎందుకు వచ్చింది అని అంటే ప్రాపర్ గా వాళ్ళ ఎలియన్స్ ని కూడా వాళ్ళు స్టిక్ చేయలేకపోయారు.
అవును ఓకే
నిజంగా చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీతో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రాపర్ గా ఎలియన్స్ కానీ డీల్ కానీ చేసుకోగలిగితే ఏదైతే కేజ్రీవాల్ ని అరెస్ట్ చేస్తుంది బీజేపీ పార్టీ, అన్యాయంగా జైల్లో పెట్టిందని చెప్పి ఒక అర్బన్ ఓటర్స్ లో ఒక కైండ్ ఆఫ్ సింపతి ఉంటుంది.
అవన్నీ మాట్లాడారు సార్, అవన్నీ మాట్లాడారు, కలిసి డయాసులు షేర్ చేసుకున్నారు చాలా సందర్భాల్లో. మరి స్థానికంగా ప్రచారంలో ఒకరికొకరు వ్యతిరేకం చేసుకున్నారో మనకు తెలియదు కానీ ఈవెన్ ఈ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా ఒక సమావేశం జరిగింది.
కాంగ్రెస్ పార్టీకి గతంలో ఉన్నటువంటి ట్రబుల్ షూటింగ్ టీమ్స్ కానీ ఆ ఈ కూటమిని ఫామ్ చేసే మాస్టరీ అనేది పోయిందండి వాళ్ళు.
ఎస్ ఓకే
మీరు గతంలో చూస్తే ప్రణబ్ ముఖర్జీ గారు కావచ్చు, లేకపోతే గులాం నబీ ఆజాద్ కావచ్చు, ముకుల్ వాస్నిక్ కావచ్చు, హర్యానాలో మిలింద్ దేవరా కావచ్చు, సోకాల్డ్ పెద్ద తలకాయలు, పూర్తి స్థాయిగా సామాజిక వర్గాల మీద రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు ఏంటంటే ఎక్కడైనా కూడా ఈ రీజనల్ పార్టీ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రీజనల్ పార్టీలన్నీ మళ్ళీ ఎక్కడి నుండో కాదు, కాంగ్రెస్ నుండి బయటికి వెళ్ళిన పార్టీలే.
అవును, ఓకే.
మీరు వీళ్ళు ఎక్కడైతే మీరు వెస్ట్ బెంగాల్ ఎగ్జాంపుల్ చూసుకోండి, కాంగ్రెస్ పార్టీ వామపక్షాలతో కుమ్మక్కై రాజకీయం చేస్తుందనే ఒక ఉద్దేశంతోనే కదా మమతా బెనర్జీ ఉధృతమైన పోరాటాలు చేసి ఒక లీడర్ గా ఎదిగింది.
టీఎంసీ తీసి బయటికి వెళ్ళారు.
బట్ వేరే మీరు అబ్జర్వ్ చేస్తే గులాం నబీ ఆజాద్ కానీ మిగతా నాయకులు కానీ వాళ్ళ పీపుల్ లీడర్స్ కాదు, వాళ్ళ పీపుల్లో ఏం జరుగుతుందనేది తెలియదు.
అవును అవును అవును
వాళ్ళు ఢిల్లీలో కూర్చొని ఆ రాష్ట్ర రాజకీయాలను శాసించి పార్టీల్ని ఓడిపోవడానికి కారణాలను విశ్లేషించే శక్తే తప్ప వాళ్ళకి ప్రజల్లో నిజమైన అవసరాలు ఏంటి, ఆలోచనలు ఏంటి అనేది పసిగట్టే మెకానిజం అనేది వీళ్ళ దగ్గర ఉండదు.
అవును okay okay
వీళ్ళందరూ థర్డ్ పార్టీగా మాలాంటి ఏజెన్సీస్ మీదనో లేకపోతే మాలాంటి ఎక్స్పర్ట్స్ మీదనో డిపెండ్ అవ్వడమే తప్ప స్వతహాగా వాళ్ళకంటూ ఒక మిషనరీ మెకానిజం లేకపోవడం అనేది పెద్ద ఫెయిల్యూర్.
okay okay
ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఆమ్ ఆద్మీ పార్టీతో కేజ్రీవాల్ జైలు నుండి బయటకు వచ్చి, లేకపోతే మనీష్ సిన్హా గారిని ఆల్మోస్ట్ సంవత్సరం పాటు జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ రాజకీయాల్లో పెనుమార్పు, అక్కడ సీఎం క్యాండిడేట్ ని కూడా మార్చి కేజ్రీవాల్ కొత్త వ్యూహాన్ని తెరలేపుతున్న సమయంలో వీళ్ళు ఆ పార్టీతో కుదురుగ్గా ఎలాంటి రాజకీయ ఒప్పందం చేసుకోలేకపోవడం అనేది నిజంగా కాంగ్రెస్ తాలూకు ఫెయిల్యూర్.
okay okay
అదే కానీ జరుగుంటే అర్బన్ ఓటర్స్ లో కూడా కొంత ఎంతో కొంత కాంగ్రెస్ వైపు మొగ్గు అనేది చూపించడం జరిగేది, ఖచ్చితంగా అవకాశాలు అనేవి మెరుగుపరుచుకునే అవకాశం ఉండేది.
exactly. Okay right sir. మళ్ళీ
ఈ రోజు వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్నారు హర్యానాలో.
మళ్ళీ వస్తాను సార్ రెడ్డి గారు.
వేరే మీరు జమ్మూ యా.
యా ఒకసారి రామరాజు గారు, ఇందాక కూడా మనం అదే అనుకున్నాం. ఇప్పుడు గతంలో వారు చెప్పినట్టు ప్రణబ్ ముఖర్జీ గారి దగ్గర నుంచి సీనియర్స్ ఉండేవాళ్ళు రాష్ట్రాల్లో. ఇప్పుడు ఈవెన్ మనం చూసాం, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు వచ్చి ముఖ్యమంత్రి రోసయ్య గారు అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఆ స్థాయి మనుషులు ఉండేవాళ్ళు, పర్సనాలిటీస్. ఇప్పుడు మీరు గమనిస్తే ఆ నేషనల్ వీటిలో మీడియాలో మాట్లాడే ఇప్పుడు జైరాం రమేష్ గారు లాంటి ఒకళ్ళిద్దరు తప్ప కేసీ వేణుగోపాల్ ఒక్కళ్ళకి కొంచెం పవర్ ఉందని చెప్తున్నారు. కానీ ఆ సీనియర్స్ పట్టున్నోళ్ళు ఇప్పుడు భూపేంద్ర హుడాతో మాట్లాడాలంటే ఇన్ఫ్యాక్ట్ కేసీ వేణుగోపాల్ చాలా జూనియర్ ఒప్పించడానికి. సో ఈ లోపాన్ని వాళ్ళు సరి చేసుకోకుండా ఒక ఐదారుగురైనా డెడికేటెడ్గా జాతీయ స్థాయిలో పార్టీ కోసం నిలబడి, ఇప్పుడు గులాం నబీ ఆజాద్ లాంటి వాళ్ళు ఒకప్పుడు తిరిగేవాళ్ళు, కనీసం అక్కడే లేకపోయినా కింద మాట నడిచేది. ఇప్పుడు ఆయన ఏమో అటు వెళ్ళిపోయాడు. సో ఈ ఈ టీముని ఉద్దజంబుకాలు దండగా అవసరమైనటువంటి లీడర్షిప్ అక్కడ కనపట్లేదా, ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ రెండు వ్యవహారాలండి. ఆ వృద్ధ నాయకులు మీరు చెప్పే ఆ ఇష్యూ solve Trouble shooters కింద వాడింది నిజమే, కానీ అదే వృద్ధ నాయకుల వల్ల కూడా పార్టీ నాశనం అయింది.
అదే Trouble shooters. అవును, అదేలేండి.
అందువల్ల ఇప్పుడు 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 అవసరం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి యువ నాయకత్వాన్ని బాగా పెంచాలండి. యువ నాయకత్వాన్ని పెంచితే ఆ పై పైన చెప్పినాడు మాట వింటాడు ఇతను.
అవును,
ఆల్రెడీ రాష్ట్రంలో వృద్ధ నాయకత్వాన్ని ఆల్రెడీ అక్కడ కూర్చోబెట్టి ఒక సీట్లో వాళ్ళ పెత్తనం నడుపుతా అక్కడికి ఇన్ఛార్జికి వెళ్ళిన వాళ్ళు జూనియర్ వెళ్తే వీళ్ళ మాట వాళ్ళు వినరు.
ఓకే, అవును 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 అవును
అది సహజ అది సహజం. కాబట్టి వాళ్ళు ప్రక్షాళన పూర్తి స్థాయిలో చేపట్టకపోతే పార్టీ ఇంప్రూవ్ కాదండి. మీకు ఎంత సానుభూతి ఉన్నా ఓటర్లున్నా ఓటు కింద కన్వర్ట్ చేయాలంటే క్యాడర్ని ఆ కింద నుంచి వచ్చే నాయకత్వం లేకుండా ఎంతసేపటికి దొడ్డా.
అవును అవును
ఇప్పుడు అంతా మన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ నాయకులంతా కూడా రాజ్యసభకు నామినేట్ చేయాల్సింది తప్పితే జస్ట్ ఆహా కార్పొరేషన్ ఎలక్షన్లో గెలిచే స్థాయి కూడా ఉండదండి చాలామందికి.
గెలిచే పరిస్థితి లేదు కింద కొంతమందికి.
అంటే చాలామందికి కింద స్థాయి జనంతో సంబంధాలు ఉండవు, కింద స్థాయి క్యాడర్తో సంబంధం ఉండదు.
అదే ఓకే, సంబంధాలు ఓకే
కిందకి ఆ నాయకత్వం వచ్చినా కూడా ఇక్కడ హైదరాబాద్ అనుకోండి, గాంధీ భవన్లో కూర్చొని పెద్ద స్థాయి లీడర్లతో ఒక సమావేశం పెడతారు.
ఓకే ఓకే,
దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? మీరు జిల్లా స్థాయికి వెళ్ళారు ఎప్పుడన్నా?
అంతే కదా.
అది అది చాలా వాళ్ళకి చాలా మైనస్ పాయింట్.
ఓకే,
తర్వాత ఇప్పుడు బీజేపీ కూడా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మన ఇందాక నాయకులు కొందరు చెప్తుంటే నేను నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. పీడీపీతో వాళ్ళు పొత్తు పెట్టుకునేదేమో ఒక స్ట్రాటజీ అంట.
<laughs>
అదే అదే నేషనల్ కాన్ఫరెన్స్ తోటి కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటేమో దేశ ద్రోహులతోటి, లేకపోతే అసలు ఇట్లా ఇట్లా పాకిస్తాన్ ఈ మాటలు మీకు అంటే ఇది ఎల్లకాలం అదే పాట సాగదండి.
పాకిస్తాన్ తోటి కలిసారు అనుకో, సాగదు
మీరు జనాలు అర్థం చేసుకుంటున్నారు, మీరు ఊరికి అదే పాట పాడొద్దు. మీరు
సాగదనే ప్రజలు అక్కడ తీర్పు కూడా ఇస్తున్నారు లేండి.
ఇప్పుడు మీరు టూ థౌజండ్ ఫోర్టీన్లో కాంగ్రెస్ యూపీఏ వ్యతిరేకత మీ ఏం ఎజెండాతో వచ్చారు?
అవును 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 అవును
డెవలప్మెంట్ అని వచ్చారు. దాని దాని మీద ఫోకస్ చేయండి.
ఓకే,
ఎంతసేపటికి ఒకే ఒకటే పట్టుకొని ఆలాడితే అది అంటే ఫర్దర్ కూడా పార్టీ ఇప్పుడు బలమైన రెండు పార్టీలు దేశంలో ఉంటేనే ప్రజాస్వామ్యం బతుకుతుందండి.
అవును అవును అవును
వన్ సైడెడ్ ఉంటే ఇప్పుడు చాలా దేశాలు ఆ వన్ సైడెడ్ తర్వాత ప్రజాస్వామ్యమైన పేరుకుండి ఎలక్షన్ ఎలక్షన్ అవుతుంది.
అవును
ఆ లీడర్షిప్ కూడా నిజమైన ఎలక్షన్ ద్వారా రారు వాళ్ళు.
ఓకే,
ఆ టైపు వ్యవస్థలకు వెళ్తే దేశాలు నాశనం అవుతుంది చూస్తున్నాం. దా దాని నుంచి ఆ ఆ లైన్కి వెళ్లకుండా మీరు ప్రజాస్వామ్యంగా కింద నుంచి ఏ పార్టీ అయినా, అటు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా కింద నుంచి వ్యవస్థ వచ్చి ఆ ఎన్నుకునే సిస్టమ్ బీజేపీలో ఉన్నది.
బట్ ఇక్కడ ఓకే, అవును అవును
కానీ దాన్ని దాన్ని ఇంప్రూవ్ చేయకుండా మీరు ఎంతసేపటికి అదే మాట ఇందాక ఈ మిత్రులు చెప్పారు, ఆ మిత్రులు ఇందాక ఇంకో ఇంకో మిత్రులు కూడా అదే చెప్పారు.
అవును అవును బీజేపీ ముందున్న శ్రీనివాస్ గారు కూడా
మేము మేము స్ట్రాటజీ ప్రకారం పీడీపీతో పొత్తు పెట్టుకున్నాం,
స్ట్రాటజీ బీజేపీకి ఉంటుంది, కాంగ్రెస్ ఉండకూడదు అనేది మీ ఆలోచన.
కాంగ్రెస్ ఉండటానికి లేదంట. అదే అదే న్యాయం అండి.